ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు పెద్దలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏమనిపిస్తుందో కానీ మరి కాంగ్రెస్ పార్టీని మనం తీసుకున్నటువంటి ఆనాడు పెద్దలు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా ఏదో రకంగా భూస్థాపితం చేయాలని కంకణం కట్టుకుని ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ రోజు మేధావులు పెద్దలు పెట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ అవతరణ దినోత్సవం సందర్భంగా కార్యక్రమం అనంతరం ఈ యొక్క నిరసన ఏంటో నిరంతర పోకడని మనం పారదోలాలంటే మనందరం కూడా ముందుకు పోవాలి. ఇల్లందు శాసనసభ్యులు గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. Down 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 Modi, BJP ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం.
మరి మహాత్మా గాంధీ గారి యొక్క పేరును తీసేయాలని చెప్పి ఉపాధి హామీలో బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ బీజేపీ ప్రభుత్వం యొక్క మొండి వైఖరిని ఎండగట్టే విధంగా దేశం మొత్తం కూడా పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేయడం, వారు ఏం చేశారని చెప్పి ఈ గాంధీ బొమ్మను, గాంధీ ఫోటోను తొలగించాలి, వేరే ఫోటోలు పెట్టాలి అని ఒక ఆలోచన రావటం అనేది ఒక తప్పు నిర్ణయం, సరైన పద్ధతి కాదు. మోడీ గారు కూడా ఆలోచన చేయాలి. దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసి దేశాన్ని రక్షించిన గొప్ప వ్యక్తి, దేశానికి స్వాతంత్రం తెచ్చిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు. మరి మీరు ఉన్నారు అప్పుడు, మీరు ఎక్కడున్నారో తెలియదు, ఏ పార్టీలో ఉన్నారో తెలియదు, ఏం చేశారో కూడా తెలియదు. నిరంతరం దేశం కోసం త్యాగం చేసి తెల్లదొరలు తరిమి కొట్టినటువంటి గొప్ప వ్యక్తి యొక్క పేరును తొలగించడం అనేది సరైనది కాదు అని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పుడే బీజేపీ వాళ్ళకి చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశంలో కూడా పేదలు, నిరుపేదలందరూ కూడా ఒక చక్కటి పథకాన్ని ఇచ్చినటువంటి అప్పుడున్నాడు యూపీఏ చైర్పర్సన్ గారు, వారితో పాటు మన్మోహన్ సింగ్ గారు. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసం పేదలందరూ కూడా బయట దేశాలకు పోయి దుబాయ్ గిబాయ్ పోయి బతికే పరిస్థితి వచ్చింది. తప్పకుండా మా గ్రామంలో ఎవరి గ్రామంలో వాళ్ళు పనిచేసుకుని వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా బలోపేతం చేసుకోవాలి. వారి కుటుంబంలో ఉన్నటువంటి చదువుతో పాటు అన్ని కార్యక్రమాలు కూడా చేసుకునే ఒక మంచి ఆలోచన తీసుకున్నటువంటి ఈ పథకాన్ని నీరు గార్చే విధంగా తొక్కే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తూ బీజేపీ వారు చేస్తున్నటువంటి అక్రమాలు ఇప్పుడే చెప్పే చాలా వారి దేశానికి ఏం చేశారు, వారి దేశానికి ఏం చేశారని చెప్పి ఒకసారి అడగాల్సిన అవసరం వచ్చింది. దేశంగా కాదు, ఈ రాష్ట్రంలో ఇద్దరు మంత్రులు ఉంటారు, వారి ప్రాంతానికి ఏం చేశారు, తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలకు ఏమి ఇచ్చారు? వారు వచ్చి తెల్ల గుడ్డలు వేసుకొని కార్లు తిరగడం తప్ప ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఎల్లందు ప్రాంతానికి ఎవరైనా వచ్చారా? బీజేపీ మంత్రులు ఇద్దరు ఉన్నారు. ఒక గాంధీ మహాత్ముడు బొమ్మ ఫోటో తీయాలంటారే తప్ప ప్రజలకేమి ఇచ్చామని ఆలోచన చేయలేటువంటి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని రాబోయే కాలంలో మనందరం కూడా చేయాలి. ఇప్పుడే చెప్పే గ్రామ గ్రామాన మన పార్టీ చేసినటువంటి గొప్పతనాన్ని ప్రజలు తెలియపరిచి రేపు రాహుల్ గాంధీ గారు ప్రధాని చేసేంత వరకు పోరాటం ఆపకుండా నడిపిద్దామని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు. జై కాంగ్రెస్.